machilipatnam లో ప్రభుత్వ ఆక్రమిత స్థలాల్లో నిర్మాణాలను నగరపాలక సంస్థ అధికారులు కూల్చివేస్తున్నారు. 3 స్తంభాల సెంటర్ సమీపంలో మడుకు పోరంబోకు భూమిలో గత ప్రభుత్వం అక్రమంగా నిర్మించిన 180 గృహాలను కూల్చివేస్తున్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఈ కూల్చివేత పనులు జరుగుతున్నాయి. 10 రోజుల క్రితం ఆ నివాసాల్లో ఉంటున్న వారికి నోటీసులు ఇచ్చారు. ఇవాళ కరెంటు కనెక్షన్లను తొలగించి కూల్చివేత పనులను ప్రారంభించారు. మడుకు పోరంబోకు భూమిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. అయినా గత ప్రభుత్వం ఇక్కడ పేదలకు స్థలాలు మంజూరు చేసి చిన్నపాటి షెడ్లు వేయించిందన్న ఆరోపణలు ఉన్నాయి. దీనిపై గతంలో ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ ఆందోళనలు చేపట్టింది. ఈ ఆక్రమణల తొలగింపుపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా రాత్రికి రాత్రి ఇళ్లను కూల్చివేసి తమను రోడ్డు పాలు చేశారని గగ్గోలు పెడుతున్నారు. దీనిపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. Santosh.
Sridevi, machilipatnam మూడు స్తంభాల వద్ద ఏదైతే అక్రమ నిర్మాణాలు ఏవైతే ఇటు ప్రభుత్వ స్థలాల్లో జరిగినటువంటి యొక్క నిర్మాణాలపై ఇటు ప్రభుత్వం ఉక్కుపాదం మోపిందనే చెప్పుకోవాలి. దీనిపై ఇప్పటికే నోటీసులు గత వారం రోజుల క్రిందట నోటీసులు ఇచ్చినప్పటికీ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎవరైతే ఆక్రమించుకొని నివసిస్తున్నారో వారు ఖాళీ చేయకపోవడంతో కనెక్షన్ ఏదైతే కరెంటు సైతం కనెక్షన్ ని కట్ చేసి అనంతరం కూడా ఇక పూర్తి స్థాయిలో వాటన్నిటిని తొలగించే ప్రయత్నాలు అయితే కనుక ఈ యొక్క కూల్చివేతలో చేయడం జరిగింది. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ప్రభుత్వ భూమిలో దాదాపు 180 మంది ఇళ్లు కట్టుకొని నివసిస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అయితే తమకి ఎటువంటి సమాచారం లేకుండానే ఇటువంటి కూల్చివేతలు ఏంటంటూ కూడా వారు ఆ నిరసనలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితులతో పాటు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వారికి ప్రత్యామ్నాయ చూపించాలి అంటూ కూడా ఇటు అధికారులని కోరుతా ఉన్నారు. అయితే నగరపాలక సంస్థ అధికారులు మాత్రం వారం రోజుల క్రిందట నోటీసులు ఇచ్చినప్పటికీ వారి నుంచి ఎటువంటి వివరణ సమాధానం లేకపోవడంతో ఇటు పూర్తి స్థాయిలో ఇటువంటి చర్యలు తీసుకున్నామంటూ కూడా అధికారులు తెలియజేస్తా ఉన్నారు. ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే కూడా ఏదైతే ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలు జరిగినాయో దాని అందరికీ కూడా ఇటు పూర్తి స్థాయిలో machilipatnamలో ఉన్నటువంటి ఏదైతే భూములు ఉంటాయో వాటిపై ఉక్కుపాదం మోపుతున్నారనే తెలుస్తా ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక హైడ్రా తరహా ఇటు machilipatnamలో నిర్వహిస్తున్నారా, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి భూములు ఇవన్నీ కూడా భూములు ఇచ్చారు ప్రభుత్వమే, కానీ ఇప్పుడు ఈ విధంగా చేయడం ఏంటి అంటూ కూడా ఇటు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనుక అక్కడ తలెత్తుతున్నాయనే చెప్పుకోవాలి Sridevi.
Right Santosh, thank you.
ఈరోజు కుమ్మరి చెరువులో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించడానికి గాను సిబ్బందితో సహా రావడం జరిగిందండి. సుమారు 150 వరకు షెడ్స్ ఈ చెరువులో ఆక్రమణ చేశారు. ఆక్రమణ చేసినటువంటి చెరువుల్లో ఈ విధంగా కట్టడం అనేటువంటిది నిషిద్ధం కాబట్టి వాటిని ఇమీడియట్ గా తొలగించడం జరుగుతుందండి. ఆల్రెడీ పత్రికా ప్రకటన ఇచ్చామండి, అది వాళ్ళకి కూడా తెలుసు ఈ ఆక్రమణలు అని చెప్పేసి. ఆక్రమణలకి నోటీస్ ఇవ్వడం అనేటువంటిది ఏమి ఉండదు. ఈ రోజు కుమ్మరి చెరువులో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించడానికి గాను సిబ్బందితో సహా రావడం జరిగిందండి.